హిందూపురం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని ప్రకటించిన అనంతరం మొదటిసారిగా పెనుగొండకు విచ్చేస్తున్న సందర్భంగా గోరంట్ల మండలం మైనార్టీ యూత్ లీడర్, సమాజ సేవకులు ఉమర్ ఖాన్ తన అనుచరులతో పెనుగొండకు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా గోరంట్ల పట్టణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనాల్లో ఉమర్ ఖాన్ అనుచరులు పెనుగొండకు బయలుదేరుతూ బీకే పార్థసారథి నాయకత్వం వర్ధిల్లాలి, జై తెలుగుదేశం అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం పెనుగొండ విచ్చేస్తున్న TDP హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథికి స్వాగతం పలికేందుకు ఉమర్ ఖాన్ తన అనుచరులతో తరలి వెళ్లారు.
ఎగిరే మన పేదల జెండా ఎత్తుకున్నదెవరో, అదిగో మన పార్థసారథన మన కైగదిలిండో. పెనుగొండ నేలను అభివృద్ధిని చేసిండో, పేద ప్రజల గుండెల్లో పెద్దన్నగా నిలిసిండో. ఎగిరే మన పేదల జెండా ఎత్తుకున్నదెవరో, అదిగో మన పార్థసారథన మన కైగదిలిండో. పెనుగొండ నేలను అభివృద్ధిని చేసిండో, పేద ప్రజల గుండెల్లో పెద్దన్నగా నిలిసిండో. ప్రజల కోసమే మరువపల్లిలో జన్మించిన వాడు, తెలుగుదేశము జెండాను తన గుండె కద్దుకుండు.